అర్థమైందమ్మా.
సామవేదం యొక్క 357వ మంత్రంలోకి వెళ్దాము. మంత్రం యొక్క ఋషి శంయూః బార్హస్పత్య. 357వ మంత్రం. మంత్రం యొక్క ఋషి శంయో బార్హస్పత్య. దేవత ఇంద్రః, ఛందః అనుష్టుపు, స్వరః గాంధారః. మంత్రం యొక్క విషయం ఏంటిదంటే నరుడు ఎవరు? నరుడు అని చెప్పొచ్చు, పురుషుడు అనొచ్చు. నృనయే ధాతువుతోని నరుడు శబ్దం సిద్ధమవుతుంది. తీసుకువెళ్ళేవాడు, ముందుకు తీసుకెళ్లేవాడు. పురుషుడు అని పురుషార్థం చేసేవాడు లేదా పురంలో నివసించేవాడు. అతడు ఎవరు? ఈ మంత్రం ద్వారా తెలుసుకుందాం. మంత్రము ఓం త్యమో భో అప్రహణం గృణీషే శివసస్పతిం ఇంద్రం విశ్వాసాహం నరం శచిష్టం విశ్వవేదసం. పదచ్ఛేదం. త్యం ఉ వహ అప్రహణం అప్రహణం గృణీషే శవసః పతిం ఇంద్రం విశ్వాసాహం విశ్వాసాహం నరం శచిష్టం విశ్వవేదసం విశ్వవేదసం. నరుడెవరు అనే దానికి మనము పరమాత్మను పట్టుకుంటూ వెళ్ళాలి అనేటువంటి విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. పరమాత్మ సన్నిధిని చేరడానికి ప్రయత్నం చేస్తున్నాము. పరమాత్మని ఆధారంగా చేసుకొని మన క్రియలు జరగాలి అనేటువంటి ప్రయత్నంలో ఉన్నాం. కాబట్టి ఎవరైతే పరమాత్మను పట్టుకున్నారో, పరమాత్మ యొక్క సన్నిధిలో ఉన్నారో, పరమాత్మను రథంగా చేసుకున్నారో వారికి పరమేశ్వరుడు అనుచున్నాడేమనగా వారితో చెప్తుంది ఏంటి అంటే, వహ మీ అందరిలో, వహక అర్థము అస్మత్ శబ్దం స్థానంలో వస్తుంది. వహ అంటే మీ అందరిలో, త్వం త్యం త్వత్ శబ్దం స్థానంలో వచ్చేది. అంటే మీ అందరిలో త్యం ఉ నరం, అదే మానవుణ్ణి లేదా మనుష్యుణ్ణి, త్యం ఉ నరం, ఉ నరం ఆ మానవుణ్ణి, అదే మానవుని లేదా ఆ మనుష్యుణ్ణి గృణీషే కీర్తించుచున్నాను.
ఆ మానవుణ్ణి నేను కీర్తిస్తున్నాను, ఆ మానవుణ్ణి నేను పొగుడుతున్నాను. పరమాత్మ చెప్తున్నాడు. ఏ మానవుణ్ణి మరి కీర్తించడం, పొగడడం, ఆదరించడం. తల్లి ఏం చేస్తుంది? తల్లిదండ్రులు కానీ గురువులు కానీ, తల్లిదండ్రులు తన పిల్లలు మంచి పనులు చేశారంటే వాళ్ళను ఒడిలోకి తీసుకొని వాళ్ళ గొప్పతనాన్ని మెచ్చుకుంటూ ఆనందంగా ఉత్సాహంతో వారికి ఏ రకంగా వాళ్ళకు వ్యవస్థ చేయాలో ఆ విధంగా చేస్తారు. అదే విధంగా గురువు గారు కూడా తన యొక్క విద్యను తీసుకొని ఆచరణలో పెట్టుకొని ఇతరులకు కూడా అందిస్తూ సన్మార్గంలో వెళ్తాడు. అప్పుడు ఆ శిష్యుణ్ణి కూడా గురువు గారు చాలా ఆనందపూర్వకంగా ఆశీర్వదిస్తాడు. అదే విధంగా పరమాత్మ కూడా ఆ మనుష్యుణ్ణి, అదే మనుష్యుణ్ణి అంటే ఏ మనుష్యుణ్ణి ఆదరిస్తాడు అనగా అతడే నా ప్రేమకు పాత్రుడు, ఆ నరుడే, ఆ మానవుడే నా ప్రేమకు పాత్రుడు, యోగ్యుడు. ఎవరైతే శవసహ పతిం, శవసహ పతిం అంటే బలంకు స్వామియో, ఎవరైతే బలానికి స్వామి అనగా ఎవరైతే తన శరీరాన్ని సాత్విక ఆహారం ద్వారా సాత్విక పదార్థాలను స్వీకరిస్తూ సాత్వికమైనటువంటి శక్తిని సంపాదించుకుంటాడు, శరీరాన్ని బలంగా దృఢంగా తేజోవంతంగా చేసుకుంటాడో, రసయుక్తంగా ఆంగిరసులవుతాడో అతడిని ఎవరైతే బలంకు స్వామియో, కానీ అతడు ఎలాంటి వాడు మరి? బలానికి స్వామి, ఏదంటే అది చేసేటువంటి, ఒక 100 మంది వచ్చిన వాళ్ళను ఒక చెయ్యి కింద అనగబెట్టేటట్టు అలాంటి శక్తి కలిగినటువంటి వ్యక్తి. ఆ విధంగా ఉండి కూడా మరి ఎలా ఉంటాడు? కానీ అప్రహణం, హింస చేయని వారు, అంత శక్తి అంత బలం ఉండి కూడా ఏ ప్రాణిని హింసించడు, ఎవరికి కూడా కష్టం కలిగించడు, ఎవరిని కూడా అన్యాయంగా చంపడు. ఆ విధంగా హింసించని వాడు ఎట్టి పరిస్థితుల్లో కేవలము మానసికంగా మనసా వాచ కర్మణ అని అన్నాం కదా, కర్మ ద్వారానే కాకుండా మనసు ద్వారా కానీ వాణి ద్వారా కానీ ఎవరిని హింసించరు, హింసించని వారు. శక్తి ఉండి కూడా హింస చెయ్యకుండుట ఇది సత్పురుషుల గొప్ప లక్షణం. శక్తి ఉండి కూడా శరీరంలో ఎంతమందినైనా ఓడించేటువంటి శక్తి ఉండి కూడా హింసించకుండా ఉండడము అది గొప్ప లక్షణం అన్నట్టు. సత్పురుషులు, సదాచారులు కలిగినటువంటి పురుషుల యొక్క గొప్ప లక్షణము. అదే అర్జునునిగా చూసుకోవచ్చు, అర్జునుని లోపల మహాభారతంలో. అదే రాముడు, రాముని దగ్గర శక్తి లేక కాదు. అదే కృష్ణుడు, కృష్ణుని దగ్గర శక్తి లేక కాదు. ఎంతవరకు వాళ్ళను మార్గంలో తీసుకురావడానికి ప్రయత్నించాలో అంత చేస్తారు. ఆ శక్తిని ఆ విధంగా అంటే సన్మార్గంలో ఎదుటి వ్యక్తి ఒకవేళ చెడ్డ ఉన్నటువంటి చెడ్డ గుణాలను నాశనం చేయడం కొరకే ప్రయత్నం చేస్తాడు, ఆ శక్తిని ఉపయోగిస్తాడు, కానీ అతన్ని సంహరించడానికి కాదు. ఆ విధంగా చేసేవాడు శక్తి బలంకు స్వామి అయినప్పటికీ హింస చేయని వాడు, హింసించని వాడు. ఇది సత్పురుషుల యొక్క గొప్ప లక్షణము.
బలహీనులపై బలవంతంగా అహింస రుద్రం తగదు. బలహీనులు ఎవరైతున్నారో బలహీనులపై బలాన్ని ఉపయోగించడము అది హింస అనబడుతుంది. కాబట్టి ఆ పద్ధతి తగదు. లేదా బలహీనులైనటువంటి పైన వారు ఎవరైతున్నారో వారిపైన అహింసనంటే హింస చేయకుండా ఉండడం. బలవంతుల పైన కానీ బలహీనుల పైన కానీ ఎవరిపైన కూడా ఉండదు. బలహీనపై బలవంతంగా అహింస రుద్దడం తగదు. సబలుడై బలవంతుడై ఉండి అహింసకుడు అగుట. బలహీనుడై ఉండి ఇతరులను బలహీనుల పైన అహింస చూపడం అంటే తను స్వయంగా బలహీనుడు మరియు బలహీనులైనటువంటి వారిపైన హింస చేయకుండా ఉండడం అది కాదక్కడ. బలయుక్తుడై ఉండి అహింసకుడు అగుట. బలయుక్తుడై ఉండి కూడా బలవంతులు కానీ బలహీనులైనా సరే ఎవరిపైన కూడా హింస చెయ్యకుండా ఉండడము. శక్తిని రక్షణ కొరకు వినియోగించుటే నరుడు, మానవుడు లేదా పురుషుడు అగుట. ఏదైతే శక్తి ఉందో ఆ శక్తిని రక్షణ కొరకు, హింసించడం కొరకు కాకుండా రక్షణ కొరకు ఎవరైతే ఉపయోగిస్తారో అతడే మానవుడు, అతడే నరుడు అనబడతాడు లేదా పురుషుడు. రెండవది ఇంద్రం, పరమ ఐశ్వర్యం కలవాడు కానీ అతనికి ధనమదం లేదు. పరమ ఐశ్వర్యం, ఎంతో ఐశ్వర్యం కలిగిన వాడు కానీ అతనికి ఆ ధనం యొక్క మదము లేదు. పరమ ఐశ్వర్యం ఏంటి ఇక్కడ? భౌతిక ఐశ్వర్యం అయితేనేమో మనకు ఎంత భౌతిక ఐశ్వర్యం ఉండి కూడా ధనమదం లేకుండా ఉండేవారు ఉంటారు. అదేవిధంగా పరమ ఐశ్వర్యాన్ని పొంది కూడా ధనమదము లేకుండా, పరమ ఐశ్వర్యం ఏంటి? జ్ఞానము. పరమ ఐశ్వర్యం అంటేనే జ్ఞానం. ఆ జ్ఞానం కలిగి కూడా ధనమదం లేదు. అతడు చిన్న చిన్న విషయాలకి అహంకారంగా కోపంగా మారడు. నా దగ్గర జ్ఞానం ఉన్నది కాబట్టి నన్ను అంటావా అని చెప్పి చిన్న చిన్న విషయాలకు అహంకారిగా కానీ కోపంగా కానీ మారడు. విశ్వాసాహం, అన్నింటినీ భరించేవాడు, అన్ని విషయాలను సహిస్తాడు, అన్నింటినీ భరిస్తాడు, అన్నింటినీ సహించేవాడు. ఇతడు ఎల్లప్పుడూ వినయశీలుడై ఉంటాడు. జ్ఞాన పరమ ఐశ్వర్యం కలిగినటువంటి వ్యక్తి. పరమ ఐశ్వర్యం అంటే పరమాత్మ యొక్క జ్ఞానం, ఉట్టి జ్ఞానం కాదు ఇక్కడ. భౌతిక జ్ఞానం కలిగితే అది పరమ ఐశ్వర్యం కాదు. పరమాత్మ యొక్క జ్ఞానం ఏదైతుందో అది భౌతిక ప్రపంచానికి పనిచేస్తుంది. అనగా ఇహలౌకిక మరియు పారలౌకిక సుఖానికి పనిచేస్తుంది అది పరమాత్మ యొక్క జ్ఞానం, వేదం. కాబట్టి అంత జ్ఞానం ఉండి కూడా అతడు అన్నింటినీ సహిస్తాడు, కోపతాపాలు లేకుండా. ఎలాంటి అతనికి అవమానము జరగని, ఏది జరగని, అక్కడ సన్మానమే జరగచ్చు, అవమానం జరగచ్చు, దేనికైనానో సన్మానము జరిగితే ఉత్సాహపడడం కానీ, అవమానం జరిగితే బాధపడడమా, కోపగించుకోవడం అలాంటి ఏవి ఉండవు. వినయశీలుడై ఉంటాడు రాముని వలె. క్షమాగుణం, క్షమించే స్వభావం కలిగిన వాడై ఉంటాడు. అభ్యుదయే క్షమ, ఇదే మహాత్ముల యొక్క స్వభావం. అభ్యుదయ క్షమ అంటే మహాత్ముల యొక్క స్వభావం ఇదే. అనగా సంపద లేదా శ్రేయస్సులో కూడా సంపద కలిగినను, జ్ఞాన ఐశ్వర్యం ఉన్నను, లేదా భౌతిక ఐశ్వర్యం మరియు జ్ఞాన ఐశ్వర్యం ఈ రెండూ ఉన్నను, ఏ విధంగా అయినా సరే వినయంగా మరియు క్షమించే స్వభావంతో ఉండి ఉంటారు. ఇంద్రం, ఇంద్రం అంటే ఇది పరమైశ్వర్యం, ఇంద్రం పరమ ఐశ్వర్యం కలిగిన వాడు. అలా ఎలా ఉంటాడంటే క్షమించే స్వభావం, వినయంగా ఉంటాడు, క్షమించే స్వభావం కలిగిన వాడై ఉంటారు. ఒక మూడు, వీరు విశ్వవేదసం సర్వజ్ఞులు అవుతారు. విశ్వవేదసం, విశ్వ అంటే ప్రపంచం, ప్రపంచాన్ని సంపూర్ణంగా తెలుసుకున్న, వేద అంటే తెలుసుకునడం, విశ్వవేద అంటే అన్నింటినీ తెలుసుకున్న వారు అవుతారు, అన్నింటినీ తెలిసిన వారు అవుతారు. కానీ సర్వజ్ఞుడైనప్పటికీ కూడా, అన్ని తెలిసినప్పటికీ కూడా వారు కర్మలను హేయంగా త్యజింపదగినవిగా అనుకోరు. అన్ని తెలిసి కూడా, అన్ని తెలిసి నాకు అన్ని ఉన్నాయి కాబట్టి ఇంకా నేను ఎందుకు క్రియలు చేయాలి, ఎందుకు కర్మలు చెయ్యాలి అనేటువంటి ఆ భావన కలగదు, క్రియలు చేస్తూనే ఉంటాడు. శచిష్టం అధికాధికంగా ఎక్కువలకు ఎక్కువ క్రియాశీలుడు అవుతారు. కర్మలు సర్వజ్ఞుడైనప్పటికీ కూడా ఇంకా క్రియలను వదిలిపెట్టకుండా ఇంకా ఎక్కువగా క్రియలు చేసేవాడు, సత్కర్మలు చేసేవాడు, అందరికి ఉపకారం చేసేవాడు అవుతాడు. వారు ఈ క్రియలను తమ ప్రతిష్టకు విరుద్ధంగా భావించరు. గొప్పవారు అయ్యేసరికల్లా ఏమనుకుంటారంటే ఏమైనా పనులు చెయ్యాలంటే చిన్నతనంగా అనుకుంటారు. పెద్ద పెద్ద డిగ్రీలు చదివిన వారు వ్యవసాయం చేయడానికి చిన్నతనంగా అనుకుని ఈ రోజుల్లో చాలా వరకు ఆ విధంగా ఉన్నారు. ఉద్యోగం చేసే వాళ్ళు నేను ఈ చిన్న పని చెయ్యాలనా, నేను పెద్ద ఉద్యోగం చేస్తా కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత నీ చిన్న చిన్న పనులు నేను ఎందుకు చేయాలి, లేదా వీరికి ఎందుకు సేవ చెయ్యాలి, వారికి ఎందుకు సేవ చేయాలి, వారికి ఎందుకు లొంగి ఉండాలి అనేటువంటి స్వభావం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఎవరైతే అన్నింటిని తెలుసుకున్నప్పటికీ కూడా, సర్వజ్ఞులైనప్పటికీ కూడా, సర్వజ్ఞానం కలిగినప్పటికీ కూడా వీరు ఎలాంటి పరిస్థితుల్లో అవుతారో వాళ్ళు ఆ విధంగా నేను చిన్న చిన్న పనులు చేసినా, లేదా చిన్నవారితో కలిసినా, చిన్నవారితో మాట్లాడినా, లేదా ఇంకేదైనా చేస్తే చిన్నతనం అనుకుని అనగా నా ప్రతిష్టకు భంగం కలుగుతుంది అని చెప్పి ఆ విధంగా భావించరు. ఇతడే నిజమైన జ్ఞానవంతుడు. ఆ విధంగా ఉన్నటువంటి వాడే నిజమైనటువంటి జ్ఞానవంతుడు, అతడే బార్హస్పత్యుడు. ఈయన జీవితము ప్రశాంతతో నిండి ఉంటుంది. ఇతని యొక్క జీవితం ఎలా ఉంటుంది అంటే ప్రశాంతతో, ఎవరైతే శక్తి కలిగి ఉంటారో మరియు పరమ ఐశ్వర్యం జ్ఞానం కలిగి ఉంటారో, ఎవరైతే అన్నింటినీ తెలుసుకున్నారో వారు బార్హస్పత్యులు. వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది అంటే ప్రశాంతంగా.
ఇతడు తన యొక్క జీవితమును శాంతితో నింపుకుంటాడు. ఈ కారణంగానే ఇతడు శంయు అనబడినాడు. తన యొక్క జీవితాన్ని శాంతితో నింపుకుంటాడు కాబట్టి అతడు శంయు అనబడినాడు. ఈ విధంగా సంపూర్ణ జ్ఞానాన్ని పొంది ఇక నాకేం అవసరం లేదు అనుకొని కూర్చోడు. అదే ఉపదేశాన్ని పరమాత్మ ఇస్తున్నాడు జీవునికి. ఎవరికి అతన్ని కీర్తిస్తున్నాడు, ఇలాంటి వ్యక్తిని కీర్తిస్తున్నాడు. ఎవరైతే శక్తి ఉండి కూడా బలహీనులైనా సరే బలవంతులైనా సరే వారిపైన వారిని నాశనం చేయడం కొరకు ఉపయోగించడు. తన స్వార్థం కొరకు ఇతరులను నాశనం చేయడానికి ఆ విధంగా ఉపయోగించడు. స్వార్థం లేకున్నా బలవంతులు ఏం చేస్తారంటే తనకు లాభం లేకున్నా సరే ఇతరులను నష్టపరచడానికి ప్రయత్నం చేస్తారు, ఇతరులను సంహరించడానికి ప్రయత్నం చేస్తారు. అదే విధంగా మనము ఈ రోజులలో చూసినట్లయితే నాలుక రుచికి ఎగబడి పాపం అవి బలహీనులైనవి కాబట్టి ఆ ప్రాణులన్నీ వాటిని పెంచుతారు, ఎంతో ప్రేమగా పెంచి మోసంతో వాటిని మెడకు కోసేసి గొంతు మీద పీక మీద కత్తి పెట్టి కట్ చేసి మంచిగా బాగా వండుకొని వంట ఇంట్లో వండుకొని మంచిగా భుజిస్తారు సంతోషంగా. ఎంత సంతోషంగా భుజిస్తారు. అదే మన ఇంట్లో ఎవరైనా తన సంతానం కానీ ఇంకెవరైనా చనిపోయింది అనుకొని తనకు ఉపకారం చేసేవారు, వాళ్ళు చనిపోయేసరికల్లా ఎంతో నష్టపోయినామని చెప్పి ఏడ్చుకుంటూ కూర్చుంటారు. కానీ ఈ ప్రాణులను చంపితే మాత్రం వారికి ఇంత కూడా దుఃఖం ఉండదు. ఎంత హాయిగా ఎంత ఆనందంగా భుజిస్తారో అందరూ కూర్చొని. అలాంటి వారిని పరమాత్మ ఎప్పుడు క్షమించడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించడు. ఇక్కడ కీర్తి చేయడం కాదు, అలాంటి వాళ్ళని ఎప్పుడు క్షమించడు. ఏంటి అంటే దేవతలు పరమాత్మకు మేము బలిస్తున్నామని చెప్పి, హే పరమాత్మ మేము ఇది బలిస్తాం కాబట్టి మాకు ఇది సుఖాన్ని ఇవ్వు అని చెప్పి కోరుకుంటూ వెళ్తారు అక్కడికి. అలాంటి వారికి పరమాత్మ ఆశీర్వాదం ఇవ్వడు, సుఖాన్ని ఇవ్వడు, రోగాలను దూరం చేయడు, కష్టాలను దూరం చెయ్యడు. ఎందుకంటే నీ యొక్క శక్తిని బలహీనుల పైన ఉపయోగిస్తున్నావు కాబట్టి, నీ బుద్ధిలో జ్ఞానాన్ని నింపుకోకుండా అజ్ఞానము నింపుకొని జ్ఞానులను దోషిస్తూ జ్ఞానుల యొక్క వెంట నడవకుండా అజ్ఞానుల మార్గంలో నడుచుకుంటూ నేను ఈ ప్రపంచాన్ని ఏదైతే తయారు చేశానో దానిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగించుకోకుండా సర్వనాశనం చేస్తున్నావు కాబట్టి, అందుకే పరమాత్మ యొక్క కృపా దృష్టి వారిపైన ఉండదు ఎవరైతే హింసిస్తారో ఇతర ప్రాణులను కానీ ఇతరులను కానీ. కాబట్టి ఇక్కడ తెలుసుకునేది ఏంది, దీన్ని బట్టి దాన్ని తెలుసుకోవడం అర్థాపత్తి అంటారు. ఈ మంచి విషయాలు తెలియజేసిందంటే పరమాత్మ ఏం చెప్తున్నాడు, ఎలాంటి వారిని బలహీనులే కదా ఇతర ప్రాణులు, మనుషులు బలహీనులు ఉంటే వాళ్ళపైన ఉపయోగిస్తాం శక్తినే, మరి ఇతర ప్రాణులు ఏవైతున్నాయో మన పైన ఆధారపడి మనమే పెంచుతాం, మన పైన ఆధారపడి ఉంటాయి అవి. మనం పెంచకుండా అవి బ్రతకాయి, అడవిలో బ్రతుకుతాయి. వాటికి పరమాత్మ అన్ని ఇచ్చాడు. ఈ ప్రపంచంలో ఇచ్చినటువంటి పదార్థాలు అన్నింటికీ ఏ ఏ జీవికి ఏది ఏది ఆహారమో అదంతయో తయారు చేసి సిద్ధం చేసి ఇచ్చిండు పరమాత్మ. అది మనం చెయ్యట్లేదు. ఏదైతే పంట పండిస్తున్నామో, మనం మొక్క అక్కడ విత్తనం వేస్తున్నామో, ఆ మొక్కను మనం తయారు చెయ్యట్లేదు, ఆ మొక్కకు విత్తనాలను మనం పెట్టట్లేదు. అదే విధంగా మన యొక్క కర్మలను కూడా మనము మన కర్మలను మాత్రం మనమే చేసుకుంటాము, ఆ మొక్కకు మాత్రం మనం చేయట్లేదు. కానీ మన యొక్క కర్మలను, మన లోపల విత్తనాలను సరిగ్గా చల్లుకుంటే మనము అనేటువంటి వృక్షం ఏదైతుందో అది బాగా వికసించినట్లయితే అప్పుడు పరమాత్మ యొక్క కీర్తికి పాత్రులము అవుతాము. కాబట్టి ఈ విధంగా నరుడు పురుషుడు ఎవరు అంటే ఇతడే. ఎవరు? బలవంతుడయ్యుండి ఎవరిని కూడా హింసించకుండా ఉండడము, అందరికి ఉపయోగపడడము, మరియు పరమ ఐశ్వర్యం కలిగిన వాడై ఉండి నమ్రత కలవాడు, క్షమాగుణం కలవాడు, మరియు అన్నింటిని తెలిసి కూడా కార్యాలను ఆపకుండా ఏ పని అయినా సరే క్రియాశీలుడు అవడం. ఎంత ఎంత జ్ఞానం పెరుగుతూ ఉంటుందో అంతంత ఇంకా ఎక్కువగా ఎక్కువగా క్రియాశీలుడు అవుతూ ఉంటాడు. వారిపైన పరమాత్మ యొక్క కృపా దృష్టి ఉంటుంది. వారిని పరమాత్మ ఆదరిస్తాడు, వారిని పరమాత్మ కీర్తిస్తాడు. ఈ విధంగా మానవుని యొక్క కర్తవ్యము ఈ మంత్రంలో తెలియచేయబడింది. ఎవరు? నేను ఎవరిని? నేను పురుషుడనేనా, అనగా నేను నరుడనేనా? పురుషుడు అంటే ఇక్కడ స్త్రీలు పురుషులని కాకుండా ఆత్మకు పురుషుడు అని పేరు. కాబట్టి నేను పురుషుడు అనగా పరిశ్రమ చేసేవాడినేనా, నేను పురంలో నివసించేవాడినేనా, పురంలో నివసిస్తున్నానా, లేకుంటే అజ్ఞానంలో ఉండి పురం బయట తిరుగుతున్నానా, అది తెలుసుకోవాలి. పురం పరమాత్మ అనేటువంటి పురంలో నివసిస్తే అతడు చేసేటువంటి క్రియలన్నీ సక్రమంగా ఉంటాయి, జ్ఞానపూర్వకంగా కర్మలు చేయగలుగుతాడు జ్ఞానంతో సంబంధం ఏర్పరచుకుంటే. ఈ శరీర రూపపురంలో ఉండి ఈ శరీరమే నేను అనుకుంటే అప్పుడు అజ్ఞానంలో మునిగిపోతాడు. కాబట్టి శరీర రూపపురంలో ఉన్నావు, బ్రహ్మాండ రూపపురంలో ఉన్నావు, పరమాత్మ అనేటువంటి పురంలో ఉన్నావు, అది తెలుసుకోవాలి. అది తెలుసుకొని అందులో ఉండి పరమాత్మ యొక్క అనుక్షణం అనుభూతిని చెందుతూ ఎవరైతే నడుచుకుంటారో వారు పరమాత్మకు ప్రియులు, వారే పరమాత్మను ఆదరిస్తారు, వారికి ఇంకా ఇంకా సన్మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. ఎవరైతే మనకు ఉదాహరణ ఏంటి, గురువు యొక్క ఆధీనంలో ఎవరైతే పూర్తిగా అంకితమై ఉంటారో ఆ విద్యార్థిని గురువు తప్పకుండా జ్ఞానవంతుని చేసి మోక్షం వైపుకు తీసుకెళ్తాడు. అదే విధంగా ఏ సంతానం అయితే తల్లిదండ్రులకు అనుగుణంగా ఉంటారో ఆ తల్లిదండ్రులు కూడా సంతానాన్ని ఉత్తమంగా తయారు చేసి గొప్పవారిగా చేస్తారు. ఆ విధంగా నిరంతరం ఆశీర్వాదం ఉంటుంది. అదే విధంగా ప్రతి మానవుడు, జీవుడు ఎవరైతున్నారో మానవ రూప శరీరంలో ఉన్నటువంటి జీవుడు, ఇతర జీవులైతే అవి కర్మలు అనుభవించడానికే వచ్చాయి. వాటి వాటి కర్మలను అనుభవించకుండా మధ్యలో వాటిని ఎవరు కూడా నాశనం చేసేటువంటి, వాటి నుండి తప్పించేటువంటి అధికారము ఎవరికీ లేదు. ఒకవేళ చేసినట్లయితే అక్కడ పాపం, అత్యంత పాపం తగులుతుంది. ఎందుకంటే పరమాత్మ ఇతర జీవులను పూర్వజన్మలో చేసినటువంటి కర్మలను అనుభవించేందుకే ఆ విధంగా యోనిని, ఆ విధంగా శరీరాన్ని తయారు చేసి పంపించాడు. ఆ శరీరంలో ఉండి పూర్తి ఆ కర్మల యొక్క ఫలితాలను అనుభవించకుండా మధ్యలోనే వాటిని విరిచేసినట్లయితే అది ఇక్కడ చంపడం వలన పాపం తగులుతుంది నువ్వు చేసినటువంటి పని. అదే విధంగా వాటి యొక్క కర్మలను ఆపడం, ఆ విధంగా ఎంత పాతకం తగులుతుందంటే అంత తగులుతుంది. కాబట్టి సూక్ష్మంగా విచారణ జరుపుతూ ఎందుకొరకు వాటిని హింసించడము, పశువులను హింసించడమే కాకుండా భౌతిక ఐశ్వర్యం కొరకు కూడా ఎన్ని రకాలుగా చెట్లను వృక్షాలను సంహరిస్తున్నారు, రాళ్లను రప్పలు ఎవ్వీ లేకుండా చేస్తున్నారు. ఎంత నింపుకున్నా అది సరిపోవట్లేదే ఇంత జానడు పొట్ట కొరకు. అందులో తినడానికి కూడా ఎంతెంత డబ్బు, భౌతిక డబ్బు ఐశ్వర్యాన్ని సంపాదిస్తూ వెళ్తావో అంతంత నీ పొట్టలో ఇంత కూడా తినడానికి మాత్రం అది అక్కడ జీర్ణించుకునే శక్తి లేకుండా పోతుంది. మరి ఎందుకు ఆ సంపాదన, ఏం చేసుకుంటావు? కాబట్టి అది విచారణ జరుపుతూ నేను వెళ్ళేటువంటి మార్గం ఏదైతుందో ఇది భౌతిక ప్రపంచంలో ఉండేదా, నేను నిజంగానే నరుడనా, నరుడు చెయ్యాల్సిన పనులేనా, పురుషులు చెయ్యాల్సినటువంటి పనులేనా ఇవి? పురుషులు అంటే పురములో నివసించేటువంటి ఆత్మ, మానవ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ చెయ్యవలసినటువంటి పనులేనా ఇవి? ఆ విధంగా నరుడు అంటేనే మానవ శరీరంలో ఉన్నవాడు. కాబట్టి ఆ విధంగా విచారణ జరుపుచు ఎవరైతే పరమాత్మకు దగ్గరగా వెళ్తారో, పరమాత్మ సన్నిధిలో ఉంటారో, నిరంతరం పరమాత్మ ఒడిలో ఉంటారో, నిరంతరం విచారణ జరుపుతూ వారికి పరమేశ్వరుడు ఉపదేశం ఇస్తాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని ఇస్తాడు, కీర్తిస్తాడు మరియు ఆదరిస్తాడు. నిరంతరం ఆశీర్వచనం ఉంటుంది. నిరంతరం తన యొక్క కృపా దృష్టి మన పైననే ఉంటుంది, అనగా ఆ జీవుని పైనే. కాబట్టి ఆ కృపా దృష్టిని పొందడం కొరకు నీవు శవసహపతిం శవసహపతి అయ్యి ఉండి కూడా అప్రహణము, హింసించకుండా ఉండడము, బలవంతుడవయ్యుండి కూడా హింసించకుండా ఉండడము, ఇంద్రం ఇంద్రుడవై ఇంద్రియాలను జయించి నీ ఇంద్రియాలను నీ అదుపులో పెట్టుకొని ఇంద్రియాలను వదిలిపెట్టావా నీ యొక్క పరమ ఐశ్వర్యం దూరం అవుతుంది. కాబట్టి ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని పరమ ఐశ్వర్యము జ్ఞానాన్ని ఎవరైతే పొందుతారో వారు విశ్వాసాహం అన్నింటిని భరించేవారు, సహన శక్తి గలవాడు, క్షమాగుణం కలవాడు అవుతాడు. ఆ విధంగా అయినటువంటి వ్యక్తి, పరమాత్మ యొక్క జ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తి విశ్వవేదసం అన్నింటినీ, ప్రపంచంలో ఉన్నటువంటి పదార్థాల యొక్క జ్ఞానాన్ని అన్నింటినీ తెలుసుకున్నవాడు అవుతాడు. పరమాత్మను ఎప్పుడైతే పట్టుకుంటామో, పరమాత్మను ఎప్పుడైతే తెలుసుకుంటామో, పరమాత్మ ఒడిలో ఉన్నామంటే ఆ యొక్క జ్ఞానము నిరంతరము ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి అన్నింటి యొక్క జ్ఞానము కలుగుతుంది. ఆ విధంగా అయినప్పటికీ ఈ శరీరంలో ఉన్నాడు కాబట్టి శరీరాన్ని వదిలిపెట్టేంత వరకు ఇంకా సత్కర్మలు ఇంకా ఇంకా ఎక్కువగా క్రియలు చేస్తూనే ఉంటాడు. ఎప్పటి వరకైతే శరీరాన్ని ఈ పురాన్ని వదిలిపెట్టి వెళ్ళడో అప్పటి వరకు, ఆ వదిలిపెట్టే సమయం వరకు సత్కర్మలు చేస్తూ చివరి వరకు ఎలాంటి కూడా కర్మల యొక్క అంటుకోడు ఉండడం అది లేకుండా, కర్మ ఫలితాలు ఏవైతే వాటిని ఎలాంటి కర్మలు లేకుండా అయ్యేందుకు ప్రయత్నం చేసి ఆ విధంగా ముక్తిని పొందుతాడు. ముక్తిని పొందాడు అంటే జ్ఞానంగా జ్ఞానవంతుడై జ్ఞానగంగలో నిరంతరం విహరిస్తూ ఉంటాడు. ఏ విధంగా అయితే సముద్రంలో ఎంత లోతైన సముద్రంలో అక్కడ ఎక్కడంటే అక్కడ చేపలు ఎంత హాయిగా విహరిస్తూ ఉంటాయో, ఎక్కడ వెళ్ళని అందనంత దూరంగా ఎంతైనా విహరించవచ్చు అందులో. ఆ విధంగా సముద్రం వలె సంపూర్ణమైనటువంటి జ్ఞానవంతుడు, సంపూర్ణంగా ఉన్నటువంటి వాడు అంతటా ఉన్నటువంటి పరమాత్మ లోపల విహరిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ శక్తి రావాలి అంటే బార్హస్పత్యుడు మరియు శంయుడు కావాలి. బార్హస్పత్యుడు అనగా జీవితాన్ని నిజమైనటువంటి జ్ఞానవంతుడయ్యుండి కూడా సత్కర్మలు నిరంతరము కర్మలు చేసేవాడు అతడు బార్హస్పత్యుడు, మరియు ప్రశాంతత ఉండనివాడు. కాబట్టి ఆ విధంగా కావాలి. ఈ విధంగా ఉన్నటువంటి పురుషుణ్ణి పరమాత్మ ఆదరిస్తాడు, కీర్తిస్తాడు, ఆశీర్వదిస్తాడు. భావార్థము, మేము శక్తివంతులము కావాలి, మేము శక్తివంతులం కావాలి, కానీ ఆ శక్తి యొక్క వినియోగం రక్షణ కొరకు అయి ఉండాలి. మేము శక్తివంతులం కావాలి, మరి మా యొక్క ఆ శక్తి ఏదైతుందో అనంతమైనటువంటి శక్తి, పరంపిత పరమాత్మ లోపల అనంతమైనటువంటి శక్తి ఉన్నది కాబట్టి ఆ అనంతమైనటువంటి శక్తిని పొందాలి అంటే పరమాత్మకు అనుగుణంగానే ఉండాలి, పరమాత్మ నిర్దేశానుసారంగానే నడుచుకోవాలి. ఆ విధంగా నడుచుకున్నట్లయితే పరమశక్తి లభిస్తుంది. ఆ శక్తివంతులమయ్యి ఆ శక్తిని మేము ప్రతి దానిని, ప్రతి ప్రాణిని, ప్రతి పదార్థాన్ని రక్షించే వాళ్ళము అవ్వాలి. సంపద కలవారమై ఉండి కూడా వినయంగా ఉండాలి. జ్ఞాన సంపద, సంపద అని అంటే జ్ఞాన ఐశ్వర్యం కలిగి ఉండాలి. మేము సంపూర్ణ జ్ఞానాన్ని అన్ని తెలిసిన వారమై ఉండాలి. ఆ విధంగా ఉండి కూడా మేము వినయంగా ఉండాలి, మరియు అన్ని తెలిసిన వాడై ఉండి కూడా క్రియాశీలుడమై ఉండాలి. ఆ విధమైనటువంటి శక్తి మాకు కావాలి. శక్తి కావాలి, జ్ఞానం కావాలి, క్రియాశీలత్వం కావాలి, గతిశీలుడమై ఉండాలి నిరంతరం. ఈ విధంగా ఉండాలి అంటే పరమాత్మను ఆధారంగా చేసుకోవాలి. అలాంటి ఆ విధంగా ఉన్నటువంటి పురుషుణ్ణి పరమాత్మ ఆశీర్వదిస్తాడు, కీర్తిస్తాడు. ఏ విధంగా కీర్తి? ఉదాహరణకి బుద్ధుడు కూడా కొన్ని చెయ్యొచ్చు, కానీ జ్ఞానపరంగానైతే అతడు కూడా వైరాగ్యం కలిగి పరమాత్మ వైపుకు వెళ్ళాడు. రాముడు ధర్మపూర్వకంగా పరమాత్మ అనుకూలంగానే నడుచుకున్నాడు. కృష్ణుడు నడుచుకున్నాడు. ఎంతో మంది దేవి దేవతలుగా కొలుచుకుంటూ ఉన్నాం కదా. ఆ విధంగా ఇప్పటి వరకు వారి యొక్క గుణగానం జరుగుతుంది, కీర్తన జరుగుతుంది వారి యొక్క.
అదే విధంగా ఎందుకు జరుగుతుంది? అది పరమాత్మ ద్వారానే. ఆ విధంగానే మనము కూడా అవుతాము. కాబట్టి ఆ విధమైనటువంటి శక్తిని సంపాదించుకొని మరియు బలవంతులమై ఉండి బలహీనులపైన ఎలాంటి ప్రదర్శన చేయకుండా, ఏ విధమైనటువంటి హింసకు పాటుపడకుండా రక్షణ కొరకు ఉపయోగించాలి. సర్వ ఐశ్వర్యం కలిగి కూడా వినయుడుగా ఉండాలి. సర్వ అన్నింటిని తెలిసి కూడా క్రియాశీలుడై ఉండాలి. ఈ విధమైనటువంటి ప్రేరణ దీని ద్వారా తెలుసుకుందాము. మేము కూడా పురుషులము అవుతాము, పరమాత్మ యొక్క కీర్తిని ఆశీర్వాదాన్ని మేము పొందుతాము అనేటువంటి భావనతో మన యొక్క వ్యవహారాన్ని నడుపుకుంటూ ముందుకు వెళ్ళడం. ఓం. అర్థమైందా?
మాతాజీ.
నరుడు ఎవరు? పురుషుడు ఎవరు?
అర్థమైంది మాతాజీ.
పురే శేతీతి పుర పురుష, పురములో నివసించేవాడు పరమాత్మ అనేటువంటి పురము. పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి అంటే మనము నిరంతరము అంతర్ముఖులమే కావాలి, బహిర్ముఖులం కాకుండా అంతర్ముఖులమే అవుతూ ఉండాలి. ఆ విధంగా అయితేనే తెలుసుకోగలుగుతాం, లేకుంటే తెలుసుకోలేం. ప్రతి క్షణం ప్రతి నిమిషము పరమాత్మను స్మరిస్తూ ఉదయం లేచి నుండి మొదలుకొని లేవగానే అందుకే పరమాత్మ యొక్క ధ్యానం, పరమాత్మను స్మరించాలి. స్మరించుకొని కాలకృత్యాలు తీసుకొని కాస్త సమయాన్ని పరమాత్మకి ఇచ్చినట్లయితే ఏ స్థితిలో అయినా సరే, ఒకవేళ ఆరోగ్యం బాగా లేకుంటే మంచం మీద పడుకోనైనా సరే పరమాత్మ స్మరణ చేసి దానికి ఏం పరిశ్రమ చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మనము మంచం పైన పడుకొని ఎన్నో రకాల విచారాలు జరుపుతూ ఉంటాం పనికిరాని అన్ని. ఆ స్థానం లోపల పరమాత్మ విచారణ జరపాలి, మన యొక్క ఉన్నతి చేసుకోవాలి ఆ స్థితిని. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకైతే ఇంకా అదృష్టమే, ఏ ఇబ్బంది ఉండదు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే పరమాత్మకి ఇవ్వాలి బ్రహ్మ ముహూర్తం లోపల.